ఇక్కడ బ్యానర్ చూసారా లేదా అందరూ? ఎవరు ఈ ఫాతిమా షేక్ అనే తెలుసా ఎవరికన్నా? ఎవరికన్నా ఒకరికన్నా తెలుసా? కొంతమంది కన్నా? ఫాతిమా షేక్ అనే మహిళ 1831లో పుట్టింది. ఈరోజు సావిత్రిబాయి పూలే అందరికీ తెలుసమ్మా? సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే తెలుసా? వారితో పాటు మహానుభావులతో పాటు కలిసి పనిచేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త ఫాతిమా షేక్ గారు. ఫాతిమా షేక్ గారు వారి చిన్న వయసులోనే మహాత్మా జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు ఏదైతే స్త్రీలకు విద్యను అందించాలని చెప్పి పూర్తి స్థాయిలో అప్పట్లో వాళ్ళు స్కూళ్ళు స్టార్ట్ చేసింటే, ఆ స్కూళ్ళు స్టార్ట్ చేసినప్పుడు వాళ్లకు స్కూల్స్ ఎవరు, ఇల్లు ఎవరికి ఇవ్వకుంటుండే. అటువంటి తరుణంలో ఒక ముస్లిం మహిళ ముందుకొచ్చి తన ఇంటినే ఈరోజు స్కూల్గా మార్చింది. అటువంటి మహిళ, గొప్ప మహిళ అయినటువంటి షేక్ ఫాతిమా షేక్ గారు ఈరోజు ముస్లింలలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. అటువంటి గొప్ప కార్యక్రమము మన కళాశాల నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇవన్నీ మనకు తెలియదు, ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శ్రద్ధగా వినాలా. వచ్చిన వక్తలు కూడా డాక్టర్స్, అదేవిధంగా మనకు సంబంధించినటువంటి చైర్మన్స్ వాళ్ళందరూ ఉన్నారు, lawyers association chairmans, bar association chairmans వాళ్ళందరూ ఉన్నారు. మీరు శ్రద్ధగా ఏదైతే ఫాతిమా షేక్ లాగా, అదేవిధంగా సావిత్రిబాయి పూలే లాగా మీరందరూ రావాలన్న ఉద్దేశంనే ఈ కళాశాలలో ఈరోజు పెట్టడం జరిగింది. ఇంత గొప్ప విషయం మన దగ్గర జరుగుతుందంటే చాలా గర్వకారణం. మహిళా ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు శ్రీమతి ఫాతిమా షేక్ గారి 195 జయంతిని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ నిరంజన్ గారు, అదేవిధంగా బార్ అసోసియేషన్ చైర్మన్ అయినటువంటి హుస్సేన్ బాషా సార్ గారు రావడం జరిగింది. ఈ యొక్క ఫాతిమా షేక్ గారి యొక్క జీవితాలను ప్రతి ఒక్క విద్యార్థి ఆదర్శంగా తీసుకోవాలా. ఆ రోజుల్లోనే, అప్పట్లోనే పూర్తి స్థాయిలో ఏదైతే వివక్షత ఉన్న రోజుల్లోనే ఒక ముస్లిం కుటుంబం నుంచి శ్రీమతి ఫాతిమా షేక్ గారు బయటికి రావడం, విద్యార్థులకు తీసుకురావడం, ఈ విధంగా చేయడం చాలా మంచి విషయము. అటువంటి వాళ్ళ విషయాలను ఇక్కడ మన విద్యార్థులకు స్కూల్ ఎందు కానీ కాలేజ్ ఎందు కానీ పాఠ్యాంశాలలో చేర్పించాలని, చేరవేర్చాలని మేము తెలియజేస్తా ఉన్నాం. సార్లో తీసుకుందాం.